నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, చాలా మందిని కూడా ఈ షుగర్ వ్యాధి ఎలా అయితే ఇబ్బంది పెడుతుందో బీపీ కూడా అలానే ఇబ్బంది పెడుతుంది. మరి బీపీతో, అది హై బీపీ అయినా లో బీపీ అయినా ఇబ్బంది పడేవాళ్ళు ఎట్లా దాని నుంచి బయటపడచ్చు?
హ్మ్. హ్మ్.
బయటపడటం అంటే ఉందా మార్గం ఏదైనా ఉంటుందా? అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఇవి నార్మలే అని చెప్తూ ఉంటారు.
హ్మ్.
అంటే దాన్ని రీడింగ్స్ ఏవైతే ఉంటాయో అప్పుడప్పుడు మారుతూ ఉంటాయి.
ఆ!
డాక్టర్స్ చెప్తారు, అబ్బాయి ఇప్పటి నుంచి ఇది నార్మల్ అని.
ఆ!
అంటే ఇన్నాళ్ళు ఇది నార్మల్ కాదు అని పడిన టెన్షను <laughs> దానికి ఏం సమాధానం లేదు.
<laughs>
అది నార్మల్ కాదు అని మింగిన మందులు ఎడిపోయినాయి తెలియదు.
హ్మ్. హ్మ్.
సరే, whatever it is, high BP or low BP, whatever it is, దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి?
మీకు హై బీపీ ఒకసారి నోట్ అయిన వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక 1 వీక్ చూద్దామండి అనని, తర్వాత కూడా చూసిన తర్వాత ఇంక అది హై బీపీ అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మెడిసిన్స్ ఇస్తారు. ఒక్కసారి మెడిసిన్ వాడడం స్టార్ట్ చేసిన తర్వాత మాత్రం మానకూడదు పద్మిని.
అబ్బా, ఇప్పుడు what is the normal readings?
కంపల్సరీ వేసుకోవాలి. అయితే 120/80 normal Padmini.
మరి కొంచెం 130/80 is also normal.
ఎవరేదో చాలా మంది చెప్తూ ఉంటారు. ఉండొచ్చు, ఏం పర్వాలేదు అని అంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, కింద మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ పెరగకూడదు. ఆ 80 అనేది మాత్రం 90లు 110 అలా ఉండకూడదు కిందది. పైది కొంచెం అటు ఇటు 130 అట్లా ఉన్నా పర్వాలేదు, కానీ కిందది పెరగకూడదు. అంటే మెయిన్ దీనికి సాల్ట్ చాలా పెద్ద పాత్ర పోషిస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. మనం అయోడైజ్డ్ సాల్ట్ ఎప్పుడైతే వాడడం స్టార్ట్ చేసామో ఈ హై బీపీలు అనేవి చాలా పెరగడం అనేది అక్కడే స్టార్ట్ అయింది. ఎప్పుడు కూడా ఫ్రీ ఫ్లోయింగ్ సాల్ట్ అని ఉండకూడదు. అంటే దాన్ని ఏదో మార్పు చేయకూడదు అనమాట. యాజ్ it ఈస్గా వాడుకోవాలి. కాకపోతే ఎందుకు మనం అయోడైజ్డ్ సాల్ట్కి వచ్చాము అని అంటే, న్యాచురల్ సాల్ట్ ఏదైతే ఉందో మట్టి పేరుకుపోయి వచ్చేది బాగా, అంటే ఆల్మోస్ట్ బ్రౌన్ కలర్లో అట్లా ఉండేది, కొంచెం ఇబ్బందిగా ఉండేది అనమాట.
అప్పుడు మళ్ళీ కిడ్నీస్కి ఇబ్బంది పడుతుంది.
ఇక దాన్ని ప్యూరిఫై చేస్తున్నారు కదా అన్న ఉద్దేశంతో వాడడం స్టార్ట్ చేసాం. కానీ ఇప్పుడు నార్మల్ సాల్ట్ కూడా ప్యూరిఫై చేసి వస్తుంది కాబట్టి బాధపడక్కర్లేదు. మీరు ఇంకా కావాలి అనుకుంటే సైంధవ లవణం యూజ్ చేసే పింక్ సాల్ట్ యూజ్ చేస్తే కూడా చాలా మంచిదని చెప్పుకోవచ్చు. అయితే సాల్ట్ ఎక్కువగా వాడకడం వల్ల ఈ మనకి హై బీపీ అనేది వస్తుంది. డైలీ డాక్టర్స్ లెక్క మాత్రం 3 to 5 grams లోపలే ఉండాలి సాల్ట్ వాడకమని చెప్తారు. కానీ మనం ప్రతి దాంట్లోనూ 5 గ్రాములు వేసేస్తూ ఉంటాం, కూరలోను, ఉప్పులోను, పప్పులోను, అన్నిట్లోనూ ఉప్పే కదా కావాల్సింది మనకి.
మొత్తం అన్నిట్లో కలిపి 3 గ్రాములా?
<laughs> 3 నుంచి 5 గ్రాములు.
బాబాయ్.
సరే, దానివల్ల మనకి అది కాదు అని అనుకుంటే కనుక ఒక్కటి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఎప్పుడైతే మీరు హై బీపీ వస్తుందో వితిన్ 3-4 ఇయర్స్లో డయాబెటీస్ అటాక్ అవ్వడానికి కూడా అవకాశం ఉందనేది గుర్తుపెట్టుకోవాలి.
ఇంటర్లింక్డ్ అయి ఉన్నాయి రెండు.
కాబట్టి ముందు మీరు హై బీపీ రాగానే ఫస్ట్ మీరు ఏం చేయాలి అని అంటే ఫుడ్ విషయంలో జాగ్రత్త పడడము, వాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది చూసుకోవాలి. స్వీట్స్ తగ్గడం, సాల్ట్ ఇంటేక్స్ ఎక్కువగా ఎందులో ఉంటాయి, చిప్స్, ఊరగాయలు ఇలాంటి ఉప్పు ఊరేసిన ఏవి కూడా ఎక్కువగా తినకుండా చూసుకోవాలి. ఇప్పుడు మరి మనం చాలా హై బీపీ ఒకటేసారి చాలా కళ్ళు తిరుగుతున్నాయి, ఎవరో తోసేసినట్టుగా ముందుకెళ్ళిపోతుంది అనుకున్నప్పుడు ఇక్కడున్న వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు.
పడిపోతారా? అయ్య బాబోయ్.
స్పీడ్ కదా, అంటే 120/80లో ప్రవహించాల్సిన ఆ ప్రెషర్లో ప్రవహించాల్సిన రక్తం ఎక్కువగా ప్రెషర్ ఎక్కువగా అవ్వడానికి ఛాన్స్ ఉన్నప్పుడు అలా జరుగుతుంది.
బ్లడ్
అలా అవుతున్నప్పుడు అలాంటి ఛాన్సెస్ ఉంటాయి. అంటే అలాంటి పరిస్థితుల్లో మీరు ఉన్నారు అని అనుకుంటే కనుక ఇప్పుడు నేను చెప్పే మంత్రము, దాంతోపాటు ఒకటి మనం నిమ్మకాయలతో చేసే తంత్రం ప్రక్రియ ఉంటుంది.
ప్రక్రియ ఉందా?
తంత్రం అంటే భయపడిపోతారు, తంత్రం అంటే ఇదే అన్నమాట. ఆ నిమ్మకాయలతో చేసే ప్రక్రియని తంత్రం.
ప్రక్రియ తాంత్రికం is different.
<laughs> కాబట్టి మీరు ఏం చేస్తారంటే నిమ్మకాయలు తీసుకొచ్చుకోండి.
Right.
ఫస్ట్ నిమ్మకాయలు తీసుకొచ్చుకొని ఫస్ట్ వాటర్ గ్లాస్లో తీసుకొని ఆ తర్వాత నిమ్మకాయ కట్ చేసి ఆ నిమ్మకాయ పిండండి. ముందు నిమ్మకాయ పిండేసిన తర్వాత వాటర్ పోస్తాం కదా, ఇక్కడ అలా కాదు, వాటర్లో నిమ్మకాయ పిండాలి.
Okay.
పిండేసి పక్కకు పెట్టుకొని ఆ వాటర్ని దేవుడి దగ్గర పెట్టుకొని ఓం సూం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు చదివేసేసి ఆ వాటర్ని తాగండి. ఈ 2 నిమ్మకాయ డిప్పలు ఏవైతే మనం వాడుకున్నామో యూనివర్స్కి దండం పెట్టుకొని బయటికి వెళ్ళి రావి చెట్టు దగ్గర పడేసాయి.
Oh okay.
గుళ్ళో ఉందండి రావి చెట్టు, పడేయకండి. గుళ్ళో చెత్తను వేయకూడదు మనం. ఓకే, మనం యూజ్ చేసుకున్న దాన్ని ఏది కూడా గుడి లోపలికి తీసుకెళ్ళకూడదు. అంటే గుడి బయట ఆవరణలో బయట ఎక్కడన్నా మీకు రావి చెట్టు కనపడుతుంది, అక్కడ చిన్నదైనా పర్వాలేదు, అక్కడ వేసేసేయండి. ఇలా మీరు కంటిన్యూగా ఒక 43 డేస్ చేస్తే ముందు ఆ హై బీపీ, చాలా హై బీపీ నోట్ అయింది కాస్త నెమ్మదిస్తుంది, మీకు ప్రశాంతత చేకూరుస్తుంది. బాడీ కూడా మంచిగా, అంటే ఇప్పుడు అందరూ కూడా ఆల్కలైన్ అవ్వాలి ఆల్కలైన్ అవ్వాలి అంటున్నారు చూసావా, అదంతా కూడా క్లెన్స్ అవుతుంది అనమాట ముందు బాడీ. ఆ లెమన్ వల్ల ఏమవుతుందంటే క్లెన్స్ అవుతుంది. ఈ మంత్రం వల్ల ఏమవుతుందంటే ఆరోగ్యం చేకూరుతుంది. అలాగే వెళ్ళి మనం రావి చెట్టు దగ్గరికి వెళ్ళి వేసినప్పుడు 2 ప్రదక్షిణాలు చేసి వస్తే, 3 ప్రదక్షిణాలు చేసి వస్తే మంచిది. రావి చెట్టు గాలి అనేది మనకు ఆరోగ్యానికి మంచిది కాబట్టి చేయడము.
గాలి మంచి.
అలాగే మీరు ఏం చేస్తారంటే ఆదివారం నాడు మాత్రం తీసుకునే నిమ్మకాయల్ని సోమవారం పడేయండి.
ఓ
ఆదివారం నాడు చెట్టును ముట్టుకోకూడదు, చెట్టు దగ్గరికి వెళ్ళకుండా ఉండడం అనేది ఇంపార్టెంట్గా చూడాలన్నమాట.
అంటే రావి చెట్ట ఏ చెట్టు అయినా?
రావి చెట్టు, రావి చెట్టే, ఇది రావి చెట్టు దగ్గరే చెయ్యాలి కాబట్టి ఆదివారం నాడు రావి చెట్టును ముట్టుకోము మనం, అస్సలు దగ్గరికి కూడా వెళ్ళకుండా ఉండడం అనేది అదే.
రావి చెట్టు. ఓకే.
గాలి కూడా తగలొద్దు అని. కాబట్టి ఆదివారం నాడు ఎటువంటి పరిస్థితుల్లో వెళ్ళొద్దు. శనివారం నాడు ఇంకో 2 ప్రదక్షిణలు ఎక్కువ చేయండి. చాలా ఇష్టం శని భగవానుడికి రావి చెట్టు అంటే.
రావి చెట్టు అంటే
కాబట్టి అక్కడ 2 ప్రదక్షిణాలు ఎక్కువ చేస్తే మంచిది. లేదు మనకి ఎట్లాగ మీకు వాకింగ్ కావాలి, ప్రదక్షిణ చేసే ఇది ఉంది, వాకింగ్ కూడా చేయమని చెప్తున్నారు కదా, అలాగే 108 54 లెక్క పెట్టుకొని చేశారనుకో, వాకింగ్ అవుతుంది, అక్కడ గాలి ఆరోగ్యం చేకూరుతుంది, గాలి పీల్చినట్టు అవుతుంది, ఇవన్నీ అవుతాయి అన్నమాట.
వాకింగ్ కూడా అయిపోతుంది, ఆరోగ్యానికి. అవును.
అయితే మరి ఇప్పుడు ఇది కంపల్సరీగా చేయాలా ఈ మంత్రం అనేది మనకి డౌట్ వస్తుంది.
<chuckles>
నిమ్మకాయ నీళ్ళు ఒకటి తాగితే సరిపోతుందా? అయితే ఈ మంత్రం చదువుతూ నేను చెప్పే Switch Word కనుక మీరు చదివితే చాలా మంచిది.
Switch Word ఉందాక చెప్తారా?
అయితే ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే అడ్జస్ట్ బ్లడ్ ప్రెషర్ అనేది చదవాలన్నమాట.
Adjust
Adjust tiny adjust blood pressure, tiny adjust blood pressure.
tiny.
ఈ టైనీ అన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి, బీపీ హై బీపీ ఉన్నప్పుడు అనమాట. ఒకవేళ మీకు లో బీపీ ఉంది అప్పుడు ఏం చేయాలి అని అంటే add adjust blood pressure.
Add adjust blood pressure.
అంటే ఇక్కడ మనం టైనీ అన్నప్పుడు ఏమంటున్నాము అంటే ఎక్కువగా ఉన్నది తగ్గించమని చెప్తున్నాము.
అవును.
లో బీపీ ఉన్నప్పుడు యాడ్ చేసుకోమని చెప్తున్నాము అనమాట. మరి లో బీపీ ఉన్నప్పుడు సాల్ట్ వేసుకొని తాగమంటారు కదా అని అంటారు కదా, అది కూడా ఎక్కువగా వేసుకోకుండా ఉండడం మంచిది.
యా, తినచ్చా? రైట్
ఆ సాల్ట్స్ని న్యాచురల్గా ఎక్కడైనా దొరుకుతుందేమో అనేది చూసుకోవాలి.
రైట్.
అంటే మీరు న్యాచురల్ వాటిల్లో లో బీపీని కంట్రోల్ చేయగలిగేది కిస్మిస్. ఒక 5-6 కిస్మిస్లు నానేసేసుకొని నైట్ పూట మార్నింగ్ లేవంగానే కొంచెం ఆ వాటర్ పడేసేసి కొంచెం చేత్తోనే ఇలా గట్టిగా ఇలా నలిపేసేసుకుంటే అవి మళ్ళీ కిస్మిస్ వాటర్ అవుతుంది. కొంచెం నానబెట్టిన నీళ్ళు పారబోయడం, తర్వాత ఇంకొన్ని నీళ్ళు పోసుకొని చేత్తో ఇలా ఇలా అనుకొని అవి తాగేస్తే కనుక, అంటే అంతకుముందే షుగర్ లేకుండా ఉండడం అనేది చూసుకోవాలి, అది పనిచేయదు.
షుగర్ ఉంటే మళ్ళీ ఇది పనిచేయదు.
కానీ ఒకవేళ షుగర్ లేకపోతే మాత్రం నేను చాలా మందికి చెప్పడం జరిగింది, చాలా మంది లో బీపీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
Low BP is even more dangerous అని అంటారు కదా అక్క. సో
హై బీపీ కూడా డేంజరస్, కానీ లో బీపీ ఏంటంటే కళ్ళు తిరిగి పడిపోతారు కదా, ఎక్కడ పడిపోతారు, దెబ్బలు తగలడానికి దానికి అవకాశం ఉంటుంది కాబట్టి. హై బీపీ ఏంటంటే స్ట్రోక్స్ రావడానికి దానికి అవకాశం ఉంటుంది కాబట్టి రెండు కష్టమే.
దేనికి దానికే
వీటన్నిటికీ మూల కారణం బేస్మెంట్ ఏంటి అంటే వాకింగ్. ఒక్కరోజు 1 కిలోమీటర్ నడవడం అనేది స్టార్ట్ చేయండి. ఏమంటే మాకు ఇవన్నీ ఏమి లేవు అని అనుకుంటే కనుక మీరు 40స్కి వస్తున్నారు అంటే మాత్రం ఖచ్చితంగా వాకింగ్ అనేది స్టార్ట్ చేయాలి,
వాకింగ్. యా,
అది గుర్తుపెట్టుకోవాలి.
ఏం లేదు మాకు అంటే ఫుల్ ఇమ్యూనిటీ బి అనుకుంటూ రోజు వాక్ చేయండి.
ఫుల్ ఇమ్యూనిటీ బి అన్నిటికీ ఆన్సర్ ఇది.
ఆ! <chuckles> ఎందుకంటే మనలో చాలా స్ట్రెస్ పడేవాళ్ళు ఇప్పుడు 10th class అప్పటి నుంచే స్ట్రెస్ స్టార్ట్ అయిపోతుంది. 9th నుంచే. నైన్త్‌కొచ్చింది అంటే పిల్లల్ని అంటూనే ఉంటాం. Next year 10th, next year 10th అని.
ఏమైంది అయితే దిక్కుమాలిన 10th, ఆ తర్వాత ఇంటరు, ఆ తర్వాత డిగ్రీ, దరిద్రం కూడా ఉద్యోగాలు.
<laughs> అదే కదా! <laughs> అదే.
ఏది తప్పుతుంది? మీరు అన్నది 100% కరెక్ట్.
ఆ!
స్ట్రెస్ ఇవ్వడం తప్ప ఏం లేదు.
ఆ! స్ట్రెస్ ఎంతసేపు స్ట్రెస్, అందులో కాంపిటీషన్ వల్ల. అలాగే కంపారిజన్ వల్ల. కాంపిటీషన్, హెల్తీ కాంపిటీషన్ అయితే okay. But it is not competition. It is always comparison. How we are leading a life. పక్క వాళ్ళని చూసి వాళ్ళలాగా మనం, వాళ్ళు కారు కొనుక్కున్నారు. అబ్బా! మనం కూడా కారు కొనుక్కుందామా? అది ఎంత ఈఎంఐ కట్టాలి? రేపు పొద్దున మనం కట్టగలుగుతామా లేదా? ఇవన్నీ అవసరం లేదు మనకి. వాళ్ళు కారు కొనుక్కున్నారు. మనం కూడా కారు కొనుక్కుందాం. వీళ్ళకి బుద్ధి చెప్పాలి. మన ఇంటి ముందు కూడా కారు ఉంటే అప్పుడు తెలిసొస్తుంది వాడికి అని మనం అనుకుంటాం. కానీ అది వాడికి కాదు, మనకి తెలిసొస్తది.
<laughs> అప్పు తీర్చేసరికి.
నిజంగా. చాలా ఇబ్బంది పడాల్సొస్తుంది. కాబట్టి ప్రతీది ప్రణాళిక వేసుకొని చేస్తే గనక మీరు ఫైనాన్షియల్ కానివ్వండి, హెల్త్ పరంగానే కానివ్వండి, ఇంకేమైనా కానివ్వండి, ప్రతీది ఒక ప్లాన్ అనేది ఉండాలి. ఈ మధ్య నేను నేర్చుకున్నది ప్లాన్ ఏ, ప్లాన్ బి.
రెండు ఉంటున్నాయా?
<laughs> 2 ఉండాలి. ప్లాన్ ఏ కుదరలేదు. నెక్స్ట్ ఏంటి? ప్లాన్ బి ఏం చేయాలి అనేది కూడా మనం చూసుకోవాలన్నమాట.
రైట్ రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
అదే.
హై బీపీతో కానీ లో బీపీతో కానీ ఇబ్బంది పడుతున్న వాళ్ళు Switch Words రూపంలో కానీ లేకపోతే మంత్రము, అలాగే ప్రక్రియ. ఇప్పుడు లో బీపీ ఉన్న వాళ్ళు కూడా ఈ నిమ్మకాయ నీళ్లు తాగాల?
ఆ! ఆ! క్లెన్సింగ్‌కి అదే ఇంపార్టెంట్.
యా,
అసలు ఈ మంత్రానికి కూడా నిమ్మకాయ నీళ్లు ఉండాలని చెప్పడం జరిగింది.
లో బీపీకి కూడా ఇదే ఓం సుమ్.
లో బీపీకి కూడా ఇదే. ఓం సుం సూర్యాయ నమః అని చదువుకోవాలి.
పరగడపని తాగాలక్క వాటర్?
పూజ చేసుకుంటాం కదా! ఏం తినకుండానే కదా మనం పూజ చేసుకునేది కాబట్టి పొద్దున పూట ఏమన్నా మీరు కాఫీ, టీలు అలవాటు ఉంటే గనక అది కొన్నాళ్ళు మానేయడం బెటర్. మీరు ఎప్పుడైతే కాఫీ, టీ మానేస్తారో బాడీ తనని తాను క్లెన్స్ చేసుకోవడం అనేది స్టార్ట్ చేస్తదన్నమాట.
ఓకే ఓకే.
వాటర్ ఎక్కువగా తీసుకోవడం, చేయడం అనేది మనం మర్చిపోతాం. 2 గ్లాసులు నీళ్ళు తాగడం అనేది చాలా పెద్ద టాస్క్. ఎండాకాలంలో తాగుతామేమో గానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ వర్షాకాలము, చలికాలం అసలు వాటర్ మీద దృష్టి వెళ్ళదు మనకి.
వర్షాకాలం ఒంటిల్లానే ఉంటాం నీళ్లు తాగకుండా.
అదే. <chuckles> అందుకని.
రైట్.
కాబట్టి జాగ్రత్తగా చూసుకోవడము. అలాగే ఇప్పుడు నేను చెప్పిన Switch Words కూడా మీరు తల కింద గూడా రాసి పెట్టుకోవడం వల్ల గూడా చాలా మంచిది.
పిల్లో మీద రాసేసుకోవచ్చు.
పిల్లో పేపర్ మీద రాసి పిల్లో కింద పెట్టుకోవడం అనేది ఇంపార్టెంట్.
ఓ ఓకే.
చాలామంది అంటారు ఇది వాడితే సరిపోతుందా? మందులేం వేసుకోవద్దా అని. నేను చెప్తాను దవా, దువా 2 ఉండాలి.
<laughs> Well said.
<chuckles> మందు. ఎందుకంటే మనం ఏదైతే మందు వేసుకుంటున్నామో అది కూడా మేనిఫెస్ట్ చేసుకుంటూ మనకు తగ్గుతుంది దీనివల్ల అని చెప్పి వేసుకుంటే కూడా అది కూడా చాలా బాగా పనిచేస్తుంది. మందు రూపంలోనే విష్ణు భగవానుడు ధన్వంతరి రూపంలో ఉన్నారని గుర్తుపెట్టుకుని అది కూడా పూజలో ఒక భాగమే అనుకొని వేసుకోవాలి. మనం 2 రోజులు వేసుకుని తగ్గిన తర్వాత మూడో రోజు మానేస్తాం. చాలా మందికి ఉంది ఈ అలవాటు. ఎటువంటి పరిస్థితుల్లోనూ కోర్స్ ఎంత ఉందో తెచ్చుకోవడము, అది కంప్లీట్ చేయడం అనేది ఇంపార్టెంట్.
బ్యూటిఫుల్ అక్క, చాలా అద్భుతంగా తెలియజేస్తారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వినికిడికి సంబంధించినటువంటి సమస్యల నుంచి బయటపడటానికి ఏం చేయొచ్చు అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు ఎటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు, వాటి నుంచి బయటపడాలి అనుకుంటే కనుక ఎలా, మీకు ఏమైనా తెలుసుకోవాలనుకున్న రెమెడీస్ వైజ్ కానీ లేకపోతే స్విచ్ వర్డ్స్ వైజ్ కానీ ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మాకు తెలియచేయండి. ఆ వీడియోస్ని మీకు అందించేటటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం.